Our college.
పైనుంచి తిప్పేసాను నేను. ఇది ఉంది అప్పుడు నాకు గుర్తున్నంత వరకు అయితే. గ్రౌండ్ చాలా పెద్దగా ఉండేది అప్పుడు. కానీ ఈ మెయిన్ ఎంట్రీ మారిపోయింది బాగా. మెయిన్ ఎంట్రీ మనం ఇట్లా అడ్డంగా పడి వచ్చేది ఆ వాటర్ ట్యాంక్ పట్టుకొని. అవును,
రేయ్,
ఎవడో వస్తున్నాడు గ్రూప్. ఈ న్యూస్లో న్యూస్లో వచ్చేటప్పుడు కానీ తెలిసేది కాదు. ఒక చిన్న క్యాంటీన్ ఇచ్చేవాళ్ళు చెట్టు కింద
మర్రి చెట్టు కింద క్యాంటీన్.
పార్కింగ్ లాగా ఉన్నాయి. ఇంకా అయ్యా అలాగే ఉన్నాయి.
మనం తిరి మనం తిరిగిన ల్యాబులు, మనం తిరిగిన ల్యాబులు, క్లాస్ రూములు.
ఆ రెండు స్కూల్స్ ఉన్నాయి ఉన్నాయి ఆ రెండు స్కూల్స్ అలాగే ఉన్నాయి. అమ్మాయి అంబులెన్స్ ఇది ఇది అప్పటి నుంచి అలాగే ఉందా?
అంబులెన్స్ కదా అప్పటి నుంచి చేయడం ఉంది అది.
చెయ్యి ఇది మారుతూ ఫోటోలు పెడతాను చూడు గ్రూప్లో.
ఆ జీవు
ఉన్నా నేను కలుపుతాగా, ఇప్పుడు కలుపుతాగా, యాడ్ చేస్తాను, యాడ్ చేసి పెడతాను నేను అడ్మిన్.
వాడు అడ్మినే.
సరే మరి, సరే.
మెటలర్జీ ల్యాబులు. ఇదే మన క్లాస్ రూమ్ సెకండ్ ఇయర్ది.
సెకండ్ ఇయర్ అవును. ఓ వెనక గుడి అలాగే ఉంది. ఈ సందులోంచి వెళ్తే గోపాల్ తెచ్చారు.
మన concrete technology and hydraulics lab గుర్తుందారా? మన concrete technology and hydraulics lab
Agri technology and hydraulic
గుర్తుందారా? సబ్జెక్టులు కూడా గుర్తొస్తున్నాయి చూడు లొకేషన్ చూడంగానే.
గుడి సంపలాగే ఉంది. ఈ ఎంట్రీ కూడా కనబడుతుందా? కొంచెం పెయింట్ గిట్ర వేసి మా మార్చారు కొంచెం కాలేజీ.
కిషోర్ గారు పగలగెట్టిన అర్థం,
వాడికే పంపిద్దాం పర్సనల్గా.
కిషోర్ గారు పగలగెట్టిన అర్థం.
అప్పుడు ఇది చాలా పెద్దగా కనిపించేది, ఇప్పుడు మనం పెద్దగా అయ్యాంగా ఇది చిన్నగా కనబడుతుంది.
Mining geology lab,
ఓ ఎన్నో పాములు ఉండే ఇందులో అప్పుడు.
refrigeration and air conditioning lab.
Refrigeration ఎవరికి?
అక్కడ ఉంది, అక్కడ ఉంది. అరే కిషోర్గా ఈ అద్దం నీదే పగల తెంగింది.
ఆడు మర్చిపోడు ఇలాంటి.
ఏ అగో మందే హైడ్రాలిక్స్ ల్యాబ్, హైడ్రాలిక్స్ ల్యాబ్.
మన ఇది హైడ్రాలిక్స్ ల్యాబ్ కదా, ఇనప డబ్బాలు అలాగే ఉన్నాయి.
ఆరిఫైస్ అవన్నీ.
గవర్నమెంట్ అంటే గిట్లనే ఉంటుంది. ఎన్ని సంవత్సరాల స్టోరీ ఉంటుంది దీనికి?
దేని గురించి పగల కొట్టినా గుర్తుందా నా కిషోర్గా?
లేడుగా, అది వీడియోనే పంపాలి. ఇది కాంక్రీట్ ల్యాబ్.
ఇది సిటీ
ఒక సిటీ ఉంది కదా, ఏం చేసాము ఇందులో అప్పుడు మనం?
సీవింగ్ అవుట్ అను స్లంప్ కాంటెస్ట్ అయ్యే చేసింది సీవిలు.
సీవులు అయితే కనబడుతున్నాయి.
ఇదే లాస్ట్ మంది, ఇది లేదు.
ఈడ కూర్చోలే, ఇరవై నాలుగు గంటలు ఈడ కూర్చునేది.
నీ సెకండ్ ఇయర్కి నాకు కండోనేషన్ ఫీజు పడ్డదని డిటెన్షన్లో ఉన్నాను. ఈ ఏరియాలోనే కూర్చుంది. ఆ ఫోటో దిగింది ఆడ కదరా, ఆడ ఫోటోలు దిగింది.
ఆడ ఎస్ అందరూ ఆడ ఒక్కరి మీద ఒకటి కూర్చొని ఫోటో దిగలే. ఏయ్ నువ్వు ఇంకా స్వీట్ సిక్స్టీ అనుకుంటున్నావా?
అదింది
ఇంట్లో మీద పిక్కలు పడతాయి.
యూజ్ యూజ్ మెట్స్ యార్.
అప్పుడంటే దూకినాం, ఇప్పుడు అయిద్దా?
ఇక్కడ ఇదిగా ఫస్ట్ ఇయర్ డ్రాయింగ్ ల్యాబ్
ఆ డ్రాయింగ్ క్లాస్ రూమ్ అన్నీ అదే మరి.
అన్నీ డ్రాయింగ్కి సపరేట్ ల్యాబ్ రా మంది.
డ్రాయింగ్ అని సపరేట్. అదే అందులో నా స్టీల్ స్టూళ్ళు ఉండే, స్టూళ్ళు పడతా ఉండే, ఆ స్టూళ్ళ మీద కూర్చోలే.
డ్రాయింగ్ కార్డులు మెటలర్జీ ల్యాబ్ మనకి యూజే కాలేదులే కానీ
ఇది ఇది మారలే, ఇది మారలే.
ఈ చెట్టు కిందే కదా మనం ఆడింది క్రికెట్ అప్పుడు. ఈడ కూడా ఆడినా,
అన్ని చోట్ల ఆడినాం. ఈ కాలేజీలో వదిలింది ఆడుంది.
అన్ని చోట్ల ఆడినా.
వీళ్ళు కొత్తగా కట్టారు కదా. ఇది కెమిస్ట్రీ ల్యాబ్ కదా, ఇది chemistry lab. Physics chemistry ఉండే పక్క పక్కనే.
chemistry lab అదే ఎవర్రా తిప్పేటో ప్యూరేటో పగలు తెంగి.
హాస్టల్ ఈ టాయిలెట్సా?
మా టాయిలెట్స్తో మొదలు పెడదాం.
ఆ బిల్డింగ్ అప్పుడు మనం ఉన్నప్పుడు కడుతున్నారు.
ఏది
ఈ పక్కది వైట్ కలర్ వేసింది.
ఆ పక్కది కదా మన మెస్.
అదే అప్పుడు ఇది కడుతున్నారు అప్పుడు మనం ఉన్నప్పుడు. చెప్పిన
వార్డెన్ రూమ్.
వార్డెన్ రూమ్ ఇది. జనాలు వచ్చి ఇందులో ఏ ఏవో చేస్తున్నారని చెప్పి న్యూస్లో కూడా వచ్చింది.
శిథిలావస్థలో ఉన్న మన హాస్టల్.
వాలీబాల్ అలాగే ఉంది,
ఏట్రా
పోల్స్. వాలీబాల్ ఆడాం, ఇక్కడ ఆడాం, ఇక్కడ ఒకటి ఆడాం మనం.
అగో మాది టీ టేబుల్, టీ టేబుల్
ఇక్కడ దిమ్ము ఉండేది కదా, దిమ్ము ఉండేడా మనం బుక్కులు పెట్టిపోయేదిగా.
మొత్తం దీని చుట్టూ ఒకటి ఉండేది దిమ్మె.
హాస్టల్ బ్యాక్ సైడ్ కట్టారు, అది మన హాస్టల్ అదేమో.
అదిగో హాస్టల్ అనగా మనది
ఆ గోడది గోడ కొట్టేశారు కదా.
ఫస్ట్ ఇయర్లో మన హాస్టల్ రూములు.
మంచి సినిమా తీస్తాడు వాడు. ఏ నుంచే కదరా దూకింది ఆడవాడు అప్పుడు మా సూపర్ సీనియర్ వాళ్ళు స్పిరిట్ గేమ్ స్పిరిట్ గేమ్ ఆడినని చెప్పేసి పైనుంచి దూకలే.
ఇందులో ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ రూమ్లు ఉండే ఇందులో
ఐదు రూపాయల వ్యవహారం.
సీనియర్ రూమ్
మన మెస్సు ఎల్రా రాముగా ఇంకో రౌండ్.
లోపల ఏమేమి ఉన్నాయి కాపురం.
స్వామి స్వామి వాళ్ళ బాబాయ్ అన్నట్టయితే గుడ్. ముందుకన్నా వెనక మరీ దారుణంగా తయారైంది కదరా, ఎదరే బాగుంది. మన మేడ మీదకి ఎక్కి చేసిన విన్యాసాలు ఫైనల్ ఇయర్లో
బండి లాకేసినావా?
లాకేసా, హ్యాండిల్ లాకేసా.
ఈ pump house
మన ఫస్ట్ ఇయర్ రూములు,
second year second year
second second year rooms. Third ఇయర్కి వచ్చేసరికి దెంగ
direct entry చేసాడేమో. ఇటు నుంచే దూకింది ఇదే ఇదే ఇలాగే బండి తిరిగింది.
దొంగతనంగా సినిమాలకు దూకిన దారి మన రహదారి. ఇక్కడి నుంచి రోడ్డు ఎక్కుడే ఇక
పోయింది మనకు, అందుకే అక్కడి నుంచి కనబడలేదు, ఇంకా అడవి అయిపోయింది. అదే బాత్రూమ్లు.
మొత్తం అడిగి అయిపోయింది.
అయ్యో అయ్యో, ఈ చెట్టు అలాగే ఉంది కాకపోతే ఇది దిమ్మ తీస్తారు. అది మెస్సు.
ఫోటో పడి తీరా మన ఇద్దరం.